ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ ఇంటింటికి పెన్షన్ల పంపిణీ కార్యక్రమం భాగంగా కార్యక్రమం ఇచ్చేసిన పెద్దలు జీలకర్ర రమణ గారు, కూటమి నాయకులు, వార్డు అధ్యక్షులు జిత్తుక అప్పలరాజు గారు, సెక్రటరీ వన వెంకటరావు గారు, వైస్ ప్రెసిడెంట్ నాగు గారు, అదేవిధంగా మహిళా ప్రెసిడెంట్ లక్ష్మి గారు, కన్నారావు గారు, వార్డు ఎన్షన్ 1వ తారీఖు తెల్లవారు 6 గంటకి వెళ్ళి తలుపు కొట్టి ఇచ్చే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు తీసుకున్న నిర్ణయానికి ప్రతి ఒక్కరు కూడా తెల్లవారు 6 గంటకి ఎవరైతే సచివాలయ సిబ్బంది ఉన్నారో, జీవీఎంసీ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంటింటి కూడా వెళ్ళి పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. అదే భాగంగా ఈ మధ్యకాలంలో వచ్చిన వదంతులు, పుకార్లు, వైసీపీ నాయకులు వాళ్ళ స్వార్థ ప్రయోజనం కోసం ఎవరైతే వికలాంగులకి, దివ్యాంగులకి పెన్షన్ తీసేశారని చెప్పేసి వాళ్ళు సోషల్ మీడియాలోనే ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు మాట్లాడడం, వాళ్ళు పోస్టులు పెట్టడం జరిగింది. ఏ దివ్యాంగుడు కూడా, ఏ వికలాంగుడు కూడా, ఎవరు కూడా పెన్షన్ తొలగించే పరిస్థితి లేదు. ఏదైతే గతంలో వైసీపీ ప్రభుత్వంలో అడ్డుగోడగా ఈ సర్టిఫికెట్లు ఏదైతే వికలాంగుల సర్టిఫికెట్లు నుంచి ఇచ్చారో 30%, 20% వారికి సర్టిఫికెట్లు ఇచ్చారో అయ్యే తొలగించిన తొలగించి తప్ప ఎవరు కూడా 40% పైన ఎవరు కూడా పెన్షన్ తొలగించలేదు. అపోహలు తీసుకొచ్చి మన వార్డులో ఎవరు కూడా ఒక వ్యక్తి కూడా మన వార్డులో 76 వార్డులో ఒకే ఒక వ్యక్తికి అది 23. ఎవరైనా అపోహలు చెందాల్సిన అవసరం లేదు. ఎవరికైనా దివ్యాంగులు ఎవరికైనా సరే పెన్షన్ ఆపేశారు, సచివాలయ సిబ్బంది కానీ వచ్చే సిబ్బంది మాకు పెన్షన్ ఇవ్వలేదని చెప్పేసి ఎవరైనా నా దగ్గరకు వచ్చి ఉంటే తక్షణమే సంబంధిత అధికారులు తీసుకెళ్లి వాళ్ళకు కూడా పెన్షన్ ఇచ్చే భాగంగా నేను చర్య తీసుకుంటానని చెప్పేసి నేను తెలియపరుస్తాను. ఎట్టి పరిస్థితిలో ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుందో ఆ నిర్ణయానికి అందరూ కూడా కట్టుబడి కార్యకర్తలుగా, నాయకులు కానీ, కూటమి నాయకులు అందరూ కూడా పనిచేసి ప్రతి ఇంటికి కూడా వార్డులో ఎన్ని సచివాలయాలు అన్ని సచివాలయాలు కూడా పెన్షన్లు తీసుకుచ్చే బాధ్యత మనందరం కూడా తీసుకోవాలి. ఈ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏమైనా మిగిలితే రేపు కూడా పూర్తి స్థాయి 100% కూడా అందరూ కూడా పెన్షన్లు ఇచ్చేటట్టుగా మనందరం కూడా దగ్గర ఉండి కార్యక్రమం చేపించాలి. అదే కాకుండా స్మార్ట్ కార్డు విషయం వచ్చేటట్టుకి ఇంటికి కూడా వెళ్ళి రేషన్ కార్డు ఇవ్వమని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంట్లో కొంతమంది ఇంటి దగ్గర లేకపోతే వాళ్ళందరూ కూడా రేషన్ డిపో దగ్గరకు వచ్చి కార్డులు తీసుకోవడానికి ఈ రోజు నుంచి ప్రభుత్వం నిర్ణయం కూడా తీసుకుంది. నెలాఖరు వరకు కూడా ఈ రోజే మన మంత్రివర్యులు సివిల్ సప్లై మంత్రి ఎవరైతే ఉన్నారో నాదెండ్ల మనోహర్ గారు నెలాఖరు వరకు కూడా 1వ తారీఖు 30వ తారీఖు వరకు పెన్షన్ ఈ రేషన్ తీసుకునే విధంగా జీవో కూడా పంపిస్తానని చెప్పేసి 2-3 రోజులు దానిలో జీవో జారీ చేస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. చాలా సంతోషకర విషయం. ఎవరైతే కొంతమంది కొత్త కార్డులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కార్డులు తీసుకున్న తర్వాత ప్రభుత్వం మళ్ళీ కొత్త పెన్షన్ కూడా ఇవ్వడానికి ఒక నిర్ణయం తీసుకుంటుందని చెప్పేసి మనకు తెలిసిన బోగట. అది కూడా ఎవరైనా కొత్త వాళ్ళు ఎవరైనా ఉన్న పెన్షన్ సంబంధించి మీ సంబంధించి మీ సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో, ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్, భర్త చనిపోతే డెత్ సర్టిఫికేట్, వికలాంగులు అయితే వికలాంగుల సర్టిఫికేట్, అదేవిధంగా ఏజ్ ఆ సీనియర్ సిటిజన్ అయితే 60 సంవత్సరాలు పైబడి ఉన్నారు వారు వాళ్ళు ఉన్న సర్టిఫికెట్లు అన్ని రెడీ చేసుకోగలిగితే రాబోయే రోజుల్లో కొత్త పెన్షన్లు ఇచ్చిన వెంటనే మీకు కూడా పెన్షన్లు వస్తాయని చెప్పి తెలియపరుస్తూ, ఏదైతే నిర్ణయం తీసుకుందో ప్రభుత్వం అందరూ కూడా ఈ నిర్ణయానికి అందరూ కూడా కట్టుబడి అందరూ కూడా ప్రజలకి చేదోడు ఉండి ముందు నడిపించాలని చెప్పేసి తెలియపరుస్తూ, సెలవు తీసుకుంటున్నాం.
ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఏర్పాటు చేసిన ఏదైతే పెన్షన్ కార్యక్రమం ఉందో మరి ప్రతి నెల కూడా ఇంటింటికి వచ్చి ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ మన వార్డులో కూడా మన చక్కగా మన గంధం శ్రీనివాస్ గారు అతిథిగా వచ్చారు. ఆయన ప్రతిదీ కరెక్ట్గా కరెక్ట్ టయానికి వచ్చి ఈ కార్యక్రమానికి నిర్వహించడానికి హృదయపూర్వక నమస్కారం తెలుపుతూ మన గంధం శ్రీనివాస్ మాట్లాడడానికి కోరుతున్నాను.
సరే.
Time, correct time.
రాజు, నువ్వు పక్కన నుంచోరా. నువ్వు ఎక్కడ నుంచో నేను చేయలేను. నువ్వు వచ్చే పోసుకుని వస్తారా? మరి అన్నీ నన్ను పిల్లలేదంటే నేను చేయలేను. చెప్తాను, ఎవరైనా మీరు చూసుకొని రావాల్సిందే.